శాసనసభ్యులు కేటీఆర్ గారు వచ్చి ఎన్నికలు అంటే భయపడుతున్న మనిషికి చెప్పి అంటే ఎన్నికలంటే భయపడే వాళ్ళం మేం కాదు మేము స్థానికంగా ఉండి దేనికైనా సంసిద్ధంగా ఉన్న మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కామారెడ్డి డిప్రెషన్ ఆ తర్వాత బీసీలకు నలభై రెండు శాతం ప్రజాస్వామి కల్పించినందుకు దేశంలో ఈ ఆ రోజు భారత్ జోడో యాత్రలో రాహుల్ గాంధీ గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం ఆయన ఆ కార్యక్రమం చేపట్టిన నుండి మొదలుకొని దానికొక ఇంప్లిమెంటేషన్ ప్రకారం తెలంగాణనే మన దేశంలో ఫస్ట్ ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి అన్నాం అది కొంత లీగల్గా కావచ్చు కోర్టులు కావచ్చు పార్లమెంట్ బిల్లు కావచ్చు ఇవన్నీ మనకు అవరోధాలుగా ఉన్న కాంగ్రెస్ పార్టీ ఫార్టీ టూ రాకు రానున్న ఎన్నికలల్లో మేము దీని ప్రకారం మేము పోతామని చెప్పి అసెంబ్లీలో మనం పిలుపాలు చేసుకొని ఈ ప్రకారంగా వెళ్దామని ఒకటి చక్కటి ఆలోచనతో ఈ బీసీలకు వెన్నుద్దన్నుగా రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ మా ముఖ్యమంత్రి గారు కానీ మా పొన్నంప్ర ఒక బీసీ అమ్మాయిలు కావచ్చు ఇక్కడ మా జిల్లా అధ్యక్షులు ఆర్ శ్రీనివాస్ కావచ్చు మంత్రి శ్రీధర్ బాబు గారు ఇంతమంది పటిష్టమైన నాయకత్వంలో మేము భయపడ్డరా ఏమన్నారా అని గత ఎన్నికల నుంచి ఉంచింది ఏమైందో రిజల్ట్ మీకు తెలుసు ఇవాళ అధికారంలో మేము వచ్చినాం కానీ ఇంకా మేము అధికారంలో ఉన్న భ్రమలు మీరు ఉన్నారు ఇంకా మీరు తేరుకుంటలేదు ఇప్పటికే పద్దెనిమిది మాసాలు అయింది తేరుక్కండి పెద్దలు ఇంకా తేరుకోకపోతే ఎట్లా సిస్టర్ ఏమో దీనికి మద్దతు అనవంటే నువ్వు బీఆర్ఎస్ ఆర్గనైజ్ ప్రజెంటేజ్ ప్రతిపక్ష నాయకులు కేసీఆర్ మీదే మీ పార్టీలో విభిన్నంగా డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్మెంట్ చూసుకుంటారు మీరే ఒక గందగ పరిస్థితులు ఉండి మమ్మల్ని భయపడుతుండ్రా అంటే దేనికి భయపడాలి ఎందుకు నుంచి భయపడతాం ఎన్నికలు జరగాలి బీసీలకు న్యాయం జరగాలి అనే ఉద్దేశంలో మేము ఇప్పుడు సెప్టెంబర్ లోపల ఎలక్షన్ చేయాలని చెప్పి ఏదైతే హైకోర్టు మనకి ఇచ్చిన తీర్పు జడ్జ్మెంట్ ప్రకారం ముందుకు వెళ్దామని చెప్పి మా ముఖ్యమంత్రి గారు సంసిద్ధులై కాలి బట్టకుండా ఇక్కడ సిరిసిల్ల నుండి హైదరాబాద్ నుండి తెలంగాణ నుండి దేశవ్యాప్తంగా తిరుగుతుంది దేని కొరకు మాకు దీక్షలో జరిగిన అన్యాయం కొరకు మనకు రిజర్వేషన్ కావాలని చెప్పి ముప్పై ఏడు పర్సెంట్ ఉన్నదాన్ని ఇరవై నాలుగు నువ్వు మీ ప్రభుత్వ న్యాయంగా నేను నలభై రెండు పోతా అంటే దీన్ని అన్యాయం కలిగిందో పార్టీ అంటారు ఇంకో పార్టీ ఇంకో డిఫరెంట్ అంటారు మీరేమో భయపడుతున్న ఎన్నికల అంటారు ఇప్పటికీ మీకు తగిన ఇప్పుడు ఏదైతే అధికారంలో మీరు కోల్పోయిందో మొన్న ప్రజలు తీర్పిచ్చిన దానికి ఇంకా మీకు మీరు నేర్చుకోలేదు తప్పనిసరిగా ఈ ఎన్నికల్లో కూడా మరొకసారి మేము మాకు గెలిచి మేమేందో మా సత్తా ఏందో మా పార్టీ ఏందో మేమేందో మేము అన్నిటికీ రెడీగా ఉన్నాం దయచేసి ఈ కట్టి ముచ్చట్లు భయపడ ఏదో నెలకొర నెల కొన్ని వచ్చి భయపడుతున్నావా నువ్వు ఇంటి కోర్చున్నారా మీరు ఏమి ఉన్నారా ఊక నీ వేస్తా పోతా రెండు రండి మీరు మీరు మీ మీది మీ బైక్ రేపు మొదలు మీరు చెప్పండి ఫార్టీ టూ పర్సెంట్ మేము ఇస్తామంటున్నాము దానికి మీరు సపోర్ట్ చేస్తుందా లేకుంటే ఇంక మీ ఉద్దేశమేంది సయాల్గా మీరు చెల్లెలే కదా నేను సపోర్ట్ చేస్తున్నా నా టైంలకు బీఆర్ఎస్ అవుతుంది అంటుంది ఇవన్నీ మీరు ఇవన్నీ మీరు ముందు మీ ఇంటి సమస్యలన్నీ పరిష్కరించుకోండి ఆ పరిష్కరించుకొని మేము మీకు ఒక ఆలోచన కొద్ది ఎన్నికలకు రాని ఎన్నికలు వచ్చినా మిమ్మల్ని పట్టించుకునేదానికి ఇక్కడ ఎవరు సిద్ధంగా లేరు అన్నీ చేస్తున్నామని అన్నీ కాకుండా ఇవాళ సన్న ప్రతి పేదవాడికి సన్న బియ్యం తినిపించాలని కోరికపోతే ఒక సక్సెస్ఫుల్గా సన్న బియ్యం కార్యక్రమం తీసుకున్నాం ఉచిత బస్సు తీసుకుంటున్నాం గ్యాస్ సబ్సిడీ ఇస్తున్నాం రెండు వందల కరెంటు యూనిట్లు ఇస్తున్నాం ఇట్లా చేసుకుంటూ మీరు ఎందుకు చేస్తున్నారు చేసేదాకా మీరు ఎందుకు ఇతరులం చెందుకు ఇతరులు రైతుడు నా మాఫ్ అది కాకుండా పంచుకుంటు అది కాపు మంచుకుండవు అన్నాడు చూస్తారు ఏమో మీరు మేము చేసేవారు మళ్ళీ మంచి చేత లేరు చేత లేరు చేత లేరు చేత లేరు ఇది ఒక్క రేషన్ కార్డు ఇచ్చారా మీరు ఇలా తెలంగాణ వ్యాప్తంగా అరువులైన పేదలందరికీ మీరేం చేసేరు కానీ ఇక మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పక చెప్పు చేసుకుంటూ పోతు ఒక ఛాలెంజింగ్లో పోతున్నాం ఉన్న డబ్బులన్నీ మొత్తం నాశం చేస్తే అప్పుల పాలు చేస్తే అయినా ఈ అప్పులున్నా ఈ ఉన్నా మన పేదలకు న్యాయం చేయాలి పేదలకు మనం చేయాలి అని తపన కొద్ది మనం ముందుకు వెళ్తున్నాం ఈ దశలో కొన్ని మంచి పనుల కన్నా సదుద్దేశంగా మీ మంచిని మంచి అనేది ఏ కనీసం మాట్లాడండి ఈ అది కూడా రుచిపెట్టి ఈ వచ్చే వేస్ట్ ఆఫ్ ఈ మాటలు ఇవి మాట్లాడుతూ కాలయాపన చేసుకుంటూ విమర్శించుడే మా పని అనుకోని చేసి చేస్తే అది మీ విజ్ఞప్తికి వదిలిపెడుతున్నాం దయచేసి ఆలోచించండి ప్రజలు మా వైపు ఉన్నారు ప్రజలకు అండదండగా మా ప్రభుత్వం ఉంది తప్పనిసరిగా ఈ ఎన్నికల్లో విజయం సాధిస్తామని చెప్పి